V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. 2024 సార్వత్రిక ఎన్నికల్లో అసెంబ్లీకి, పార్లమెంట్కి ఓట్ల ఎలక్షను రేపు 13వ తారీఖున జరుగుతుంది. ఈ నేపథ్యంలో విశాఖ స్వతంత్ర అభ్యర్థిగా GAN ఆనంద్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. ప్రజల్లో మార్పు తేవాలని ప్రశాంతత బ్యాట్ గుర్తుకే ఓటు వేసి గెలిపించే ప్రయత్నం.
Start camera. Good morning. నా పేరు ఆనంద్. నేను విశాఖపట్నం నుంచి member of parliament కింద కంటెస్ట్ చేస్తున్నాను.
మన గుర్తు bat, bat, bat.
నా సీరియల్ నెంబర్ వచ్చి 20. నాకు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన సింబల్ క్రికెట్ బ్యాట్. సో నేను చైల్డ్హుడ్ అంతా ఇక్కడే విశాఖపట్నంలోనే గడిపాను. MVP public స్కూల్లో చదివాను. మా ఫాదర్ వచ్చి జి మెహర్ బాబా, ఆయన ప్రాజెక్ట్ సైంటిస్ట్ కింద చేశారు రిమోట్ సెన్సింగ్లో, ఆంధ్రప్రదేశ్ రిమోట్ సెన్సింగ్. అండ్ మా మదర్ వచ్చి జి సత్యభాను.
కొద్దిగా గట్టి చెప్పండి,
అలాగే ఇక్కడ 4 ఇయర్స్ విశాఖపట్నంలో నా చైల్డ్హుడ్ అయిపోయాక నేను హైదరాబాద్ వెళ్ళాను.
కొద్దిగా గట్టి చెప్పండి.
హైదరాబాదులో నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. అందులో BTech mechanical. So BTech mechanical complete చేశాక మళ్ళీ మెట్ అనిల్, తనకి బిజినెస్ ఉంది. బిజినెస్ చేస్తూ పొలిటికల్గా బయటికి రావాలి ఆనందాన్ని ఎంకరేజ్ చేశారు నన్ను. ఆ విధంగా నేను ఇక్కడికి వచ్చి కంటెస్ట్ చేయడం జరిగింది. సో చేయాలనుకుంటున్నాను. అలాగనే ఏమిటంటే 4 కీ పాయింట్స్తో స్టార్ట్ చేస్తున్నాను. ఒకటి పవిత్రత, ప్యూరిటీ. 2 పాపులేషన్కి సంబంధించిన విషయం. అండ్ 3 ట్యాక్సేషన్కి సంబంధించిన విషయం. నాలుగో కీ పాయింట్ క్లియర్గా నేను చెప్పేది ఏంటంటే రిజర్వేషన్స్. సో ఇవి నాలుగిటి కీ పాయింట్స్ని మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే వేళ రోజు వాటిల్లో చాలా మనం మార్పులు తేవాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క కీ పాయింట్ని నేను ఇన్ డీటెయిల్గా మీకు ఒక చిన్న బిట్లో చెప్తాను సార్. ఫస్ట్ వచ్చి పాపులేషన్ అంటాం. Population is not at all a problem unless it is organized properly. సరిగ్గా ఆర్గనైజ్ చేస్తే కనుక మనకి ఏ విధంగా పాపులేషన్ అనేది ప్రాబ్లం కింద అనిపించదు. ఒక సేయింగ్ కూడా ఉంది, problems are not created without a solution. Solution లేనిదే మనకి ఏ ప్రాబ్లము క్రియేట్ కాదు. అలాగనే పాపులేషన్ అనే ప్రాబ్లం కూడా ఏదో సొల్యూషన్తోనే క్రియేట్ అయింది. వస్తూ ఉంటాను ఇక్కడ నాకు ఆ సొల్యూషన్ క్లియర్గా దొరికింది మెడిటేషన్ క్లాసెస్లో. ఇక్కడ నేను నేర్చుకునేది ఏంటంటే హ్యూమన్ బీయింగ్ జెనలాజికల్ ట్రీ గురించి చాలామందికి తెలియదు సార్. చాలా ఈ విషయాన్ని మనం చాలా క్లియర్గా స్టడీ చేయాలి. ఈ నాలెడ్జ్ మనకి తెలిస్తే కనుక పాపులేషన్ ప్రాబ్లం నుంచి మనం బయటకు రాగలుగుతాం. సో క్లియర్గా మన తెలుగులో క్లియర్గా ట్రాన్స్లేట్ చేయండి. హ్యూమన్ బీయింగ్ జెనలాజికల్ ట్రీకి మనం ఇక్కడ స్టడీ చేయాలి బాగా.
So father of humanity, ఇది సెకండ్ పాయింట్. పాపులేషన్ అనే ప్రాబ్లం నుంచి మనం బయటికి రావాలంటే ఫాదర్ ఆఫ్ హ్యూమానిటీ గురించి కూడా మనం క్లియర్గా ఒక స్టడీ చేయాల్సి వస్తుంది. అంటే ఫాదర్ ఆఫ్ హ్యూమానిటీ అన్న ఫాదర్ ఆఫ్ పీపుల్ అన్న ఒకటే కింద ఉంటుంది. All over the world, four sides of the world అందరూ పీపుల్స్ గవర్నమెంట్ ఇప్పుడు నడుస్తుంది. So father of the people అన్నాక everybody has birth right to receive the property of his father. Father దగ్గర నుంచి ఆ ప్రాపర్టీని తీసుకోవడం అనేది మనకి బర్త్ రైట్ కింద ఉంటుంది. సో ఆ ప్రాపర్టీని మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి అన్నది it depends on knowledge we receive, source of income. ఈ విషయాలు పాపులేషన్కి రిలేటెడ్గా ఉన్నాయి సార్. అది పాపులేషన్ని మనం ఈజీగా ఆర్గనైజ్ చేయగలుగుతాము. విశాఖపట్నం కాన్స్టిట్యున్సీలో చాలా క్లియర్గా ఆర్గనైజ్ చేయగలుగుతాము. మనకి IT sector ఒక సైడ్ వచ్చింది, ఒక సైడ్ ఏమో నేషనల్ కంపెనీస్ కూడా ఉన్నాయి. వాటి మీద నేను క్లియర్ స్టడీ చేసి ఉంచాము. కానీ సెకండ్ కీ పాయింట్ ప్యూరిటీ. మనకి ఈ విషయంలో ఇది బయట మాట్లాడే విషయమే. పవిత్రత అనేది భారతమాత పవిత్రంగా ఉంటుంది, గోమాత పవిత్రం, ఇవన్నీ వస్తున్నాయి రిలీజియస్ టాక్స్ అవన్నీ. Purity attracts purity. All religions are born on earth. అందరు religions are born on earth. Motherhood and fatherhood are very pure. Childhood is pure. According to theories of Swami Vivekananda garu Ojas theories గురించి చాలా బాగా చెప్పారు మనకి. Manhood and womenhood are also very pure. పెద్ద మనుషులు అయ్యామంటే ధోతి ఫంక్షన్ చేస్తున్నాం మనం. అలానే how are children born? ఇక్కడ నేను 2 minutes ఆగుతున్నాను ఈ క్వశ్చన్ నుంచి. అందరూ how are children Born అనేసరికి టీవీలకు కానీ వీటికి కానీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చిన్న చిన్న విషయాలు తెలియక వాళ్ళు రకరకాల కింద ఆలోచిస్తున్నారు. అదే టీవీల నుంచి వాళ్ళు నేర్చుకోవాల్సిన ఇంకొక కొత్త పాయింట్ నేను ఇవాళ చెప్పబోతున్నాను. ఎందుకు ఆలోచిస్తున్నాం అనేది నాకు ఇవాళ రోజు మీ ఇంటర్వ్యూ ద్వారా చాలా క్లియర్గా నేను వ్యక్తపరచగలుగుతున్నాను సార్. అది అవి ఆలోచించి ఎవ్రీ రిలీజియన్లో కూడా ఒక చైల్డ్ ఫస్ట్ చైల్డ్ కిందే బోర్న్ అవుతుంది ఏ రిలీజియన్ అయినా. ఇది కొంచెం మాట్లాడాలంటే girls, God is one, we all are children of one God. Religions కూడా అలానే పుట్టినాయి. Pure father blood, pure mother బ్లడ్తో all religions are born in Bharat దేశంలోనే పుట్టినాయి. అప్పుడు భారత్ యొక్క జియోగ్రఫికల్ విస్తారము చాలా పెద్దగా ఉండేది. తర్వాత తర్వాత రాజా విక్రమార్కుడు టైం నుంచి అవి మారుతూ వచ్చినాయి. పితా కూడా ఉంటారు కదండి. సో ఈ విషయం పైన కూడా మనం క్లియర్ ఎడ్యుకేషన్ సొసైటీకి అందించాలి. ఇది ఊబి అని నేను భావించాను సార్. ఇది బీటెక్ అయ్యాక నేను ఉద్యోగం చేశాను. అవి రిమోట్ సెన్సింగ్లోను గూగుల్లోనూ జాబ్ చేశాను సార్. నాకు రోబోటిక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. అయినప్పటికీ ఒకానొక టైంకి నాకు ఐఏఎస్ చదవాలనిపించి చదివాను సార్, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్. ఆ రోజుల్లో నాకు అబ్రాడ్ వెళ్ళే ఛాన్సెస్ కూడా వచ్చినాయి. భారతదేశం మీద గౌరవము, ప్రేమ, ఇక్కడ అందరూ ఉన్నారు, అంతా అన్ని విధాలు అన్ని నాలెడ్జ్లు ఉన్నాయి. నాలెడ్జ్ ఉన్న చోట సోర్స్ ఉంటుంది, సోర్స్ ఆఫ్ ఇన్కమ్. సో చదివాక నాకు ఇప్పుడు నెక్స్ట్ గ్రూప్ 2 ఎగ్జామ్ కూడా అప్లికేషన్ పెట్టుకుని వచ్చాను తెలంగాణకి. ఈ మీన్ టైంలో ఈ 1 మంత్ గ్యాప్లోనే మా ఫ్రెండ్ ద్వారా నాకు కొంచెం పొలిటికల్గా హెల్ప్ చేయాలని ఆయన నుంచి నాకు మోటివేషన్ వచ్చింది. నా friend Anil Green Rides e bike proprietor కూడా, ECIL electrical bikes business చేస్తున్నాం ఇద్దరం కలిసి. ఆ టైంలోనే నేను ఇంక ఇండిపెండెంట్గా చేస్తే బాగుంటుంది, నేను ఏదైతే నా భావన ఇంగ్లీష్ మీడియం కాబట్టి భావాలను క్లియర్గా ఎక్స్ప్రెస్ చేయడానికి ఇదే మూమెంట్ అని భావించి నేను నా టైంలో కూడా ఒక కీ పాయింట్స్, 2 కీ పాయింట్స్ నేను వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది సార్.
భావాలు.
ఎక్స్పెండిచర్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు మేము కాన్ఫరెన్స్లో అక్కడ మీటింగ్లో ఫిషర్స్ ఎప్పుడు ఫిషర్మెన్ దగ్గర ఎప్పుడు గవర్నమెంట్ ట్యాక్స్ కలెక్ట్ చేయట్లేదు. కలెక్ట్ చేయకపోవడం వల్ల అటు వాళ్ళకి ఇటు గవర్నమెంట్కి రెండు విధాలుగా నష్టం వచ్చింది. చాలా క్లియర్గా ఈ పాయింట్ నేను ఫిషర్మెన్ కలిసాను వెళ్ళి హార్బర్లో, వాళ్ళు కూడా చెప్పారు మాకు ట్యాక్స్ కలెక్ట్ చేయడం వల్ల ఆ వృత్తిలో నెమ్మది నెమ్మదిగా మనం మార్పులు తేవచ్చు, నెమ్మదిగా తేవాలి. గవర్నమెంట్ కూడా అది ట్యాక్సేషన్ కింద మార్చడం వల్ల మనకి నాన్ వెజ్ ఐటమ్స్ మీద కూడా కొంచెం చేంజెస్ తీసుకురావచ్చు. Western clothing and Indian clothings, కొంతమందికి వెస్ట్రన్ ఇష్టం అవుతుంది, కొంతమందికి ఇండియన్. అక్కడ వెస్ట్రన్ పీపుల్ ఇండియన్ క్లోత్స్ కావాలని కోరుకుంటున్నారు, ఇండియన్ పీపుల్ వెస్ట్రన్ క్లోత్స్ కావాలని కోరుకుంటున్నారు. ఇద్దరు కోరికలు నెరవేర్చాలంటే మధ్యలో మనకి ఉన్నది ఈ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ట్యాక్సేషన్స్ మీదే మనం కొంచెం గమనిస్తే అది క్లియర్గా ఉంటుంది. అంటే అది బాయ్స్ గర్ల్స్ చిన్నపిల్లలవి అవ్వచ్చు, మెన్స్ అండ్ ఉమెన్స్ వేర్ కూడా అవ్వచ్చు. అది వాళ్ళ టెక్స్టైల్ చాలా బాగుంటుంది. మన చేనేత కార్మికులకి చేసేవి అక్కడికి ఎక్స్పోర్ట్ చేయడం, అక్కడ వాళ్ళ యొక్క లగ్జరీస్ టెక్స్టైల్స్ ఏదైతేనో అది నెమ్మదిగా ఇక్కడ పొలిటికల్ కింద కూడా మాట్లాడచ్చు.
హ్మ్.
I'm representative of peoples, మనుషులందరినీ రిప్రజెంట్ చేస్తున్నాను.
yeah!
రాజకీయ వ్యక్తంగా మనం అది అప్పుడే కొంచెం టైం ఉంది, అది నేను పొలిటికల్గా ఎక్కడ ట్రైనింగ్ కూడా తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
మీరు విన్నారు బ్రహ్మకుమారీస్ కూడా పొలిటికల్ వింగ్ ఉంది, ట్రైనింగ్ ఇస్తారు. కానీ నాకు నేను జూరిస్ట్ ఆదర్శం మా ఫ్రెండ్ ఉన్నాడు సార్ అనిల్ అని.
మీకు రాజకీయాల్లో ఆదర్శం ఎవరు?
మళ్ళీ బ్రహ్మకుమారి సెంటర్స్కి నేను చిన్నప్పటి నుంచి రావడం ఒకటి జరిగింది. 10 years boy కింద మా గ్రాండ్ మదర్ తెచ్చేవారు. ఇక్కడ హెచ్బి కాలనీలోనే రమక్కయ్య గారి సెంటర్కి వస్తూ ఉంటాను. కానీ అక్కడ ఉండే ఎడ్యుకేషన్ నాకు ఆధారం.
హ్మ్.
ఒక వ్యక్తి నాకు ఆధారం అని చెప్పట్లేదు. బయట ఫ్రెండ్ నాకు హెల్ప్ఫుల్గా ఉన్నారు. కానీ ఈ బ్రహ్మకుమారిస్ నాలెడ్జ్లో నేను ఏదైతే గవర్నమెంట్ గురించి చదువుతున్నానో రెగ్యులర్గా నేను అది చదువుతాను. ఇక్కడ 1 వీక్ బిట్వీన్ 1 వీక్లో 4-5 టైమ్స్ గవర్నమెంట్ గురించి వస్తుంది. సో గవర్నమెంట్ గురించి ఎప్పుడైతే వచ్చిందో అందులో మున్సిపల్ ట్యాక్సేషన్ గురించి, ఆల్కహాల్ గురించి, ఆర్డినెన్స్, కొన్ని ఆర్డినెన్సెస్ గురించి కూడా క్లియర్గా స్టడీ చేస్తాం మేము.
ఎంత తాగుతారు ప్రజలకు
లీక్ అండి, మీకు తెలిసిందే, మెడిటేషన్స్కి ఇవన్నీ సూట్ అవ్వవు. I'm a very non alcoholic. Cool drinks తాగుతాను సార్ అంతే. అది కూడా ఒక్కొక్కసారి సోడా పర్మిట్ చేయరు కాబట్టి. నేను ఇది చిన్న ఎగ్జాంపుల్ తీయండి. మనకి రైల్వే రిజర్వేషన్లో ఎక్కడైనా క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారా సార్? లేదు. ఒకవేళ ప్యాసింజర్స్ ఎక్కువ అయితే మనం ఎక్స్ట్రా బోగి యాడ్ చేద్దాము, లేదా ఫెస్టివల్ సీజన్స్లో కానీ ఎక్కడికైనా సరే స్పెషల్ ట్రైన్స్ యాడ్ చేస్తున్నాం ఒకేషనల్గా. ఫెస్టివల్ అనే పాయింట్ కాదు, ఒకేషనల్గా మనకి రిజర్వేషన్స్ ఎక్కువ పెరిగే కొద్దీ మనకి స్పెషల్గా కోటాని అరేంజ్ చేయాలి. అంతేగాని దాని క్యాస్ట్ సిస్టమ్తో కలపడం అనేది కరెక్ట్ కాదు. మెడికల్ ట్రీలో ఎక్కడా క్యాస్ట్ సిస్టమ్ లేదు చూడండి. అది నెమ్మది నెమ్మదిగా మనం స్టడీ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ బయట ఇప్పుడు రిలీజన్ని, క్యాస్ట్ని వీటిని కలిపి, ఏజ్ గ్రూప్ని కలిపి ఎగ్జామినేషన్ టెన్షన్, కాంపిటీషన్ ఎక్కువ పెరిగిపోయింది ఎగ్జామినేషన్స్లో. ఇప్పుడు ఎవరు నేను అలాంటివి ఏమి నా పైన లేవు సార్.
మీ పైన చాలా
సార్ మన అందరం ఒక టీం అవుదాము. నా సింబల్ క్రికెట్ బ్యాట్, అందరం బ్యాటింగ్ టీం అయిపోదాము. అది క్రికెట్ అంటే అందరికీ ఇష్టమే. ఆ మహాన్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఓటేసినా నేను ఆ పాయింట్లో కరెక్ట్గా వచ్చారు. నెక్స్ట్ ఎలక్షన్ టర్మ్స్కి ఏమైనా కొత్త ఓటింగ్ సిస్టమ్ గురించి ప్రజెంట్ యూత్ ఆఫ్ నేషన్కి ఏమైనా ఐడియాస్ ఉన్నాయంటే నేను క్లియర్గా నా ఐడియాని క్లియర్గా చదువుకున్నామండి అందరం. Of the people, for the people, by the people అని చదివాము. మరి ఈ simple of the people, for the people, by the people, leader for the people, ఈ మూడే ఉండాలి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ. సో ఒక సైడ్ ఏమో లీడర్ ఆఫ్ the people కూర్చోవచ్చు, ఇంకొక side leader for the people, అక్కడ సెలెక్ట్ స్పీకర్ కిందేమో స్పీకర్ బై the people ఉండాలి. స్పీకర్ చూస్తే మ్యూట్ అయిపోయి ఉంటారు ఒక్కొక్కసారి, అది మనకేం అర్థం కావు. ఓటింగ్ ఒకేసారి ఓటింగ్ అయ్యే ప్రాసెస్లో నెక్స్ట్ టర్మ్లో ఇది ఇంప్లిమెంట్ చేస్తామని కూడా అన్నారు అఫీషియల్స్, పొలిటికల్ పీపుల్ అందరి ముందు చెప్పాను ఇది నామినేషన్స్ చేసే టైంలో. 3 ఈవీఎం మిషన్స్ మీద డైరెక్ట్గా ప్రతి ఇండివిజువల్ ఒకేసారి leader of people, leader for the people, speaker by the people ముగ్గురిని ఎలక్ట్ చేసుకోవచ్చు. నేను మీకు తెలిసింది శాసనం అంటే న్యాయం మాట్లాడడానికి న్యాయవాదే అవ్వాల్సిన అవసరం లేదు సార్. నేను జూరిస్ట్ వింగ్ మెంబర్ని కూడా. Because of constitutional లా చదివినందుకు నేను బ్రహ్మకుమారిస్లో చాలా సేవలు చేశాను. జూరిస్ట్ వింగ్ మెంబర్గా మేము జూరిస్ట్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేసాం సార్. అక్కడ సుప్రీంకోర్టు నుంచి చాలామంది లాయర్స్ వచ్చారు, హైకోర్టు జస్టిస్ వచ్చారు. వ్యక్తిగతంగా నేను పేరు తీయలేను కానీ నాకు జస్టిస్ ఈశ్వరయ్య గారి సపోర్ట్ కూడా ఉంటుంది, కొంచెం ఇండైరెక్ట్ సపోర్ట్ సార్ అది.
ఎన్ని ఓట్లు రావచ్చు?
సార్, నేను ఓటింగ్ అనేది ఇట్లా అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే ఇప్పుడు కొన్ని వర్డ్స్ వచ్చినాయి, లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే వర్డ్ నాకు నచ్చట్లేదు. దానికి బదులు లీడర్ ఆఫ్ పీపుల్ ఉండాలి. డైరెక్ట్గా ఎవరినంటే వాళ్ళు ఎలక్ట్ చేయడం వల్ల గొడవలు అవ్వవు ఎక్కడ. పొలిటికల్ పార్టీల మధ్యన అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, అలాగనే పబ్లిక్లో కానీ ఎక్కడ ఈ గొడవలు అవ్వకుండా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ మనం ముందుకెళ్తే రిలీజియస్గా కూడా గొడవలు అంతే సార్.
మీకు ఈ రాజకీయ జీవితానికి
నేను కంటెస్ట్ చేస్తానంటే మా మదర్ సార్, మదర్ తర్వాత మా ఫాదరు, ఫాదర్ తర్వాత ఈ మా టీచర్,
ఓకే.
మెడిటేషన్ టీచర్ రమక్కే గారు.
ఓకే. మీరు MLA
Basic needs food, shelter, clothing. ఈ ఫుడ్లో కొంచెం మార్పు తీసుకురావాలి. ఎందుకంటే మనం చాలా ఫేస్ చేసాం ఇప్పుడు వరకు 2020 ఇయర్లో చాలా ఫేస్ చేసాం ఫుడ్ వల్ల. ఆ ఫుడ్లో నెమ్మదిగా మార్పు, వీగన్ ప్రోడక్ట్స్ని, నాన్ వెజ్ వీగన్ ప్రోడక్ట్స్, వెజికెన్ గురించి ముఖ్యంగా ఓట్ అపీల్ చేస్తున్నాను అందరి నుంచి. My life is like a white paper. అంటే మీకు ఆ విషయం చాలా క్లియర్గా ఉంది. నేను ఎక్కడ ఏమీ తప్పులు చేయలేదు. ఇకపై కూడా భగవంత్ for cricket bat. Cricket bat అంటే క్రికెట్ అంటే అందరికీ ఇష్టమైనదే. అందరం ఒకటే టీం అవుదాము, బ్యాటింగ్ టీం అయ్యి ముందుకి విక్టరీ పొందుదాం cricket.
Me
GAN Anand, serial number వచ్చి 20, symbol cricket bat.
మరొకసారి చెప్పండి.
Mobile number, నా మొబైల్ నెంబర్ వచ్చి 7337043334.
హ్మ్.
మొబైల్ నెంబర్ ఇవ్వడానికి కూడా మంచి అడ్వైజర్స్ తీసుకోవడానికి సొసైటీ నుంచి, అందులో సూచనలు ఇచ్చినా సరే, అడ్వైజర్స్ ఇచ్చినా సరే, నా మొబైల్ నెంబర్ ఆల్వేస్ 7337043334.
అండి. నా పేరు మెహర్ బాబా. నేను ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేసిన ఆనంద్కి ఫాదర్ని. నేను ఎంఎస్సి చదువుకున్నాను. చదువుకుని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో department planning remote sensing centre అని ఉంది. దాంట్లో సైంటిఫిక్ ఆఫీసర్లా పనిచేసి రిటైర్ అయిపోయాను. ఇప్పుడు నేను మా అబ్బాయికి ఇప్పుడు ఈ రాజకీయాల్లో ఇంట్రెస్ట్ వచ్చింది, కొంచెం మార్పులు కావాలి సొసైటీలో మెయిన్ ఉద్దేశం. వాడు చిన్నప్పటి నుంచి మెడిటేషను, ప్యూరిటీ ఇవన్నీ ఫాలో అవుతాడు. ప్యూర్ వెజిటేరియన్ ఫుడ్ తింటాడు. Though we are non vegetarians.
ఈ అన్ని మెడిటేషన్కి వెళ్ళి వెజిటేరియన్ ఫుడ్ అని చిన్నప్పుడే తెలుసుకున్నాడు. ఇంట్లో మార్పులు తెచ్చాడు. అందరు ఫీల్ అవుతున్నాడు.
ఇప్పుడు ఉన్న రాజకీయాలకు మీ అబ్బాయి
కానీ ఇప్పుడు మార్పు అనేది చిన్నగానే స్టార్ట్ అవుతుంది. ఆ చిన్న వ్యక్తితోటే స్టార్ట్ అవుతుంది. ఒకేసారి పెద్దగా అందరూ వచ్చారు 10 మంది, ఒక్కరు వచ్చినా ఇద్దరు వచ్చినా సరిపోతుంది. ఎలా అయితే గోదావరి రివర్ ఉందనుకోండి, మేము వెళ్ళాను నాసిక్లో స్టార్ట్ అవుతుంది, చిన్న చిన్న చుక్కలా స్టార్ట్ అవుతుంది. మన రాజమండ్రి దగ్గర పెద్ద ఓషన్లాగా అయిపోద్ది. అలాగే ఇలాంటి మార్పులు సొసైటీకి రావాలన్న మార్పులు ఒక్కరితో ఇద్దరితో స్టార్ట్ అవుతుంది. ఇలా ఈ సెంటర్ పెట్టారు మెడిటేషన్.
మీ ఓటు ఎవరికి వేస్తారు?
మా అబ్బాయికి వేస్తాను, ఎందుకంటే వాడు మంచి కోరుకుంటాడు. సొసైటీ మార్పు రావాలి. సొసైటీ మార్పు వచ్చినప్పుడు మనలో ప్రజల్లో మార్పు వస్తుంది. అన్నీ ఇప్పుడు ఎవరైనా కరప్షన్ గవర్నమెంట్లో ఉండి పార్లమెంట్లో ఉండి మాట్లాడితే ఒక లా పాస్ చేస్తారు. ఇలాంటి అన్నిటికీ లా ఉండాలి. కానీ మనం లా లేనిదే ఏది చేయలేము. లా ప్రజలకి కోరుకునేది అంటే మీకు మార్పు కావాలంటే, మీలో మార్పు కావాలంటే, లేదా ఒక ఈ డబ్బులు ఇచ్చి అంతవరకు సరిపోతుంది అనుకుంటే మీ ఇష్టం.
ప్రజలకి ఏమైనా?
మీకులో మార్పు రావాలి అంటే మీ పిల్లలు భవిష్యత్తు కోసం ఆలోచించారు. మన లైఫ్ అయిపోయింది, ఒక స్టేజ్కి వచ్చేసాం. మన ఫ్యూచర్ చిల్డ్రన్ అందరూ బాగుపడాలంటే సొసైటీ మార్పు రావాలి. మార్పు రావాలంటే మా అబ్బాయి కోరుకున్నట్టు మెడిటేషన్, మంచి ప్యూరిటీ ఇవన్నీ ఫాలో అవ్వాలి. దానికి మా అబ్బాయికి ఓటు వేయాలి ఎంకరేజ్ చేస్తున్నాను, అడుగుతున్నాను.